గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. దుక్కులు దుక్కులు దున్నారంట, ఏమి దుక్కులు దున్నారంట, రాజావారి తోటల్లో జామ దుక్కులు దున్నారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. విత్తనం విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట, రాజావారి తోటల్లో జామ విత్తనం వేశారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. మొలక మొలక వచ్చిందంట, ఏమి మొలక వచ్చిందంట, రాజావారి తోటల్లో జామ మొలక వచ్చిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. ఆకు ఆకు వేసిందంట, ఏమి ఆకు వేసిందంట, రాజావారి తోటల్లో జామ ఆకు వేసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. మొగ్గ మొగ్గ తొడిగిందంట, ఏమి మొగ్గ తొడిగిందంట, రాజావారి తోటల్లో జామ మొగ్గ తొడిగిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజావారి తోటల్లో జామ పువ్వు పూసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పిందె పిందె వేసిందంట, ఏమి పిందె వేసిందంట, రాజావారి తోటల్లో జామ పింద వేసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.
కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాజావారి తోటల్లో జామకాయ కాసిందంట. అవునాటి ఎక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట, రాజావారి తోటల్లో జామ పండు పండిందంట. అవునాటి ఎక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పండు పండు పెట్టారమ్మ, నైవేద్యంగా పెట్టారమ్మ, గొబ్బి గౌరీదేవికి వైవిధ్యంగా పెట్టారమ్మ. అవునాటి ఎక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.